శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మహమ్మాయి, మమ్మాయి ఈ దేవతలు ఇద్దరూ ఒకరా లేక వేరువేరా, ఈ దేవతను ఎవరు ఆరాధిస్తారు, ఎవరు పూజిస్తూ ఉంటారు, ఇప్పటికీ కూడా ఈ దేవత ఎవరి ఇంట పూజలు అందుకుంటూ ఉంది, అంతేకాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి లోహశిల్పుల యొక్క చరిత్రను గురించి ఈరోజు మనం ఈ వీడియోలోని ప్రొఫెసర్ దీవిండి కామేశ్వరరావు గారి ద్వారా ఈ సమాచారాన్ని మొత్తం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ప్రాచీన మధ్యయుగాల్లో తెలంగాణలోని అనేక గ్రామాలలో ప్రజలు తమ కుల వృత్తుల్ని చాలా గౌరవప్రదంగా కొనసాగించారు. విస్తృతమైన వృత్తి పనులు అనేక వృత్తుల్ని సుదీర్ఘకాలం కొనసాగించారు. అయినా ఈ వృత్తుల గురించి చారిత్రకమైన లిఖిత ఆధారాలు ఎక్కువగా లభించలేదు. ఈ ప్రాంతంలో ప్రసిద్ధమైనటువంటి ఇనుము, ఉక్కు తయారీ గురించి కానీ, ఇక్కడ లభించే ముడి ఇనుము గురించి కానీ ఎక్కడా తెలపబడలేదు. ఈ ప్రాంతంలో ముడి ఇనుము నిల్వలు అపారంగా ఉండటమే కాక అనేక ఇతర ప్రాంతములకు ఎగుమతి చేసి చరిత్రలో సుస్థిర స్థానాన్ని పొందినప్పటికీ కూడా ఈ చరి ఏ చరిత్రకారుడు ఈ విషయాన్ని గమనించడం కానీ పరిశోధించడం కానీ చేయలేదు. తెలంగాణలో ఒకనాడు ప్రసిద్ధమైన చేనేత, రాగి, కంచు, కాగితం, తోలు, గాజు పరిశ్రమల ఉనికి గురించి కూడా పెద్దగా పరిశోధన జరగలేదు. కరీంనగర్ జిల్లాలోని వెండి ఫిలిగ్రీ కళాకారులు అద్భుత కళా నైపుణ్యం గురించి కూడా పరిశీలించలేదు. కొన్ని గ్రామాల్లో ప్రాచీన పరిశ్రమల ఆనవాళ్లు నేటికీ నిలిచి ఉన్నాయి. చారిత్రకులు, పురావస్తు శాఖ వారు సరైన శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల ఈ ఆనవాళ్లు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. వరంగల్లోని తివాచీ పరిశ్రమ, పెంబర్తి కంచు పరిశ్రమ, ఉప్పలూరు గాజు రామవరం గ్రామంలో ఉండినటువంటి గాజుల పరిశ్రమ, కరీంనగర్ జిల్లాలోని కోరుట్ల కాగితపు పరిశ్రమ, ఇందూరు, నిర్మల్, ఇందల్వాయు, ఉప్పల్వాయు, కోనాపురం, కోనసముద్రం, ఇబ్రహీంపట్నం, కొడిమ్యాల, వెల్గందులలో విస్తరించినటువంటి ఆయుధ పరిశ్రమల లాంటివి ఎన్నో పరిశ్రమలు ఆనవాళ్లు కనుమరుగైపోయాయి. మధ్యయుగంలో తుపాకీ మందు వాడుకలోకి వచ్చిన తరువాత ఇనుము, రాగి, ఇత్తడి లోహాలకు విస్తృతమైనటువంటి గిరాకీ పెరిగింది. తుపాకీ మందులో ఉపయోగించే రసాయన రసాయనాలైనటువంటి సౌరిక లవణం, గంధకం వంటివి చాలా పెద్ద మొత్తాల్లో నాటి అవసరాలకు సరిపడ ఉత్పత్తి చేయబడ్డాయి. వీటి వాడకం ఆరు ఏడు శతాబ్దాల తర్వాత తెలంగాణలో విస్తృతంగా జరిగింది. ఆయుర్వేదంలో రసప్రయోగ పద్ధతులను ముఖ్యంగా సౌరిక లవణం, గంధకం, పాదరసములను లోహశుద్ధి ప్రక్రియలలో వాడటం ప్రారంభించిన తర్వాత వాటి ఉత్పత్తి అధికం చేశారు. ఈ లోహ ఖనిజ ఉత్పత్తి వ్యవస్థ అంతా నాటి ఆర్థిక, రాజకీయ, సామాజిక జీవనాన్ని ప్రభావితం చేసింది. సాధారణ కొలిమిలో నైపుణ్యం లేని కమ్మరి పనివారు ఏ వస్తువుని కూడా తయారు చేయలేరు.
ఎందుకంటే మూడు వందల డిగ్రీలు నాలుగు వందల డిగ్రీల ఉష్ణోగ్రతల మధ్య మాత్రమే ఇనుము పొడిగా రబ్బలుగా మారుతుంది. నైపుణ్యం గల పనివారు మాత్రమే చాకచక్యంతో దీన్ని ఆ వేడి మీద సాగదీసి ఆయుధాల్ని రూపొందించి పదును పెట్టేవారు. వివిధ రకాల ఆయుధాల తయారీకి పనివారి అద్భుతమైన కళా నైపుణ్యం కూడా జోడించబడింది. అలాంటి నైపుణ్యం కలిగిన కమ్మరి పని వాళ్ళు నేటి తెలంగాణ గ్రామాల్లో కనుమరుగవుతున్నారు. ఇప్పుడున్నటువంటి కమ్మరి పని వాళ్ళు చాలామందికి ఉక్కు లోహం గురించి పెద్దగా తెలియదు. తెలిసిన కొద్దిమంది ఈ లోహ నైపుణ్యంతో ఎలా మలచాలో నేర్చుకోలేదు. నేడు వేల మంది ఉన్న కమ్మరి పని వాళ్ళలో ఏ పది మందికో మించి ఉక్కు లోహంపై స్పష్టమైన అవగాహన లేదని గమనించవచ్చు. తెలంగాణ గ్రామాల్లో ఇనుము కేరీ లేదా కేటీ అని, ఉక్కుని పౌలద్ అని, గట్టి ముక్క అని పిలుస్తారు. ఆచార్య బాలసుబ్రహ్మణ్యం గారు ఉక్కు, హిందూవాణి, పౌలద్ పదాల గురించి ఒక వ్యాసంలో చర్చించారు. తెలుగు భాషలో స్థానిక ఉక్కుని దేశీ ఉక్కు అని, పరిశ్రమలో ఉపయోగించేటటువంటి ఉక్కుని కేటీ అని పిలుస్తున్నారు. ప్రొఫెసర్ తీవెండి కామేశ్వరరావు గారు ఇనుము ఉక్కు పరిశోధన నిమిత్తం తెలంగాణ ప్రాంతంలో రెండు వేల ఐదు వందల గ్రామాలకు పైగా విస్తృతంగా క్షేత్ర పర్యటన చేసి విస్తారమైన సాక్ష్యాధారాలు సేకరించడం జరిగింది. ఇనుము తయారు చేసిన గ్రామాల్లో చిట్టెపు కుప్ప నుండి సరాలు పగిలిపోయిన కొలిమి ముక్కలు మరియు చిన్న చిన్న ఇనుప ముద్దలను నేటికి కూడా గమనించవచ్చు. ఉక్కు తయారైన గ్రామాల్లో ఉక్కుపావుల చెత్త కుప్పల నుండి విభిన్న ఆకారాలు గల చిన్న పెద్ద మూసల ముక్కలు కోకొల్లలుగా లభ్యమవుతున్నాయి. కోనాపురం, కోనసముద్రం, ఇబ్రహీంపట్నంలో ఉక్కుపావుల చెత్త కుప్పలపైనే ఇల్లు నిర్మించారు. ఈ గ్రామాల నుంచి ప్రాచీన కాలంలో తయారైనటువంటి ఉక్కు ముద్దలను, వివిధ రకాల ఉక్కు పరికరాలని, ఉదాహరణకు కత్తులు, చాకులు, ఖడ్గాలు, గొడ్డళ్ళు, వివిధ రకాల గీత పనివారి కత్తులు, ఒకటేమిటి అనేక రకాల పదునైనటువంటి ఆయుధాలను తయారు చేశారు. కమ్మరి పనివారి దాకళ్ళు, వివిధ పరిణామాల్లో ఉన్న ఫిరంగి గుండ్లు, ప్రాచీన కాలం నాటి ముద్ద ఇనుము ఈ గ్రామాల్లో నేటికీ లభ్యమవుతుంది. ఒక్క కరీంనగర్ జిల్లాలోనే ఆరు వందల పైబడిన గ్రామాల్లో ఇనుము కరిగించిన పారిశ్రామిక ఆనవాళ్లున్నాయి. నూట ఇరవైకి పైగా ఉక్కు పరిశ్రమ విస్తరించిన గ్రామాలు ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వాల్ అడవుల్లో ఉన్నటువంటి చిట్టెపు కుప్పల సమూహాల దగ్గర ఇనుము కరిగించిన బట్టీల ఆనవాళ్లు నేటికి చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నాయి. ప్రపంచంలో పదునైన కత్తులు తయారు చేసే Damascus, Syria, Saif, Isfahan, Bandar, Sarohi మొదలైన మధ్య ఆసియా ప్రాంతాల్లో మన దేశంలో తయారైనటువంటి ఉక్కుతో మాత్రమే కత్తులను తయారు చేసేవారు. ఈ ప్రాంతపు కత్తులకి ప్రపంచమంతటా గిరాకీ ఉండేది. దానంతటికీ లోహాన్ని అందించిన ఘనత తెలంగాణ ప్రాంతపు లోహశిల్పులదే. ప్రపంచంలోని ప్రఖ్యాత యోధాగ్రేసులందరూ కూడా వాడిన ఖడ్గాలకు ఇక్కడి లోహాన్ని వినియోగించారనేది నిజం. వెనిస్ యాత్రికుడైనటువంటి మార్క్ పోలో తన గ్రంథంలో ఇలా పేర్కొన్నాడు. హైదరాబాద్ ప్రాంతంలో అతి ప్రాచీన కాలం నుండే ప్రఖ్యాతిగాంచిన ఇనుము తయారయ్యేదని, దాని నుండి తయారు చేసినటువంటి ఉక్కు డమాస్కస్ కత్తుల తయారీకి మూలమైన ముడిలోహాన్ని పంజాబ్ ప్రాంతం కూడా పర్షియాకు ఎగుమతి చేయబడేదని తెలియజేయడం జరిగింది. మార్కోపోలో కాలానికి హైదరాబాద్ నగరం లేదు, బహుశా అది ఓరుగల్లై ఉండొచ్చు. అక్బర్ ఆస్థాన పండితులైనటువంటి అబుల్ ఫజల్ రాసిన ఐన్ ఈ అక్బరీ గ్రంథంలో ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లోని నిర్మల్, ఇందూరుల్లో ముడి ఇనుము సమృద్ధిగా దొరుకుతుందని, అక్కడ ఆయుధ కర్మాగారాలు ఉన్నాయి అని పేర్కొన్నాడు. తివానాట్ అనే మధ్యయుగ యాత్రికుడు సూరత్ మీదుగా భూమార్గం గుండా మచిలీపట్నానికి సాగిన తన యాత్రా విశేషాల్లో ఇనుము, ఉక్కు తయారీ కేంద్రాలు మరియు ఆయుధ పరిశ్రమలు ఇందూరు, నిర్మల్, ఇందల్వాయి ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయని, ఈ ప్రాంతం ఆయుధ పరిశ్రమకి ప్రసిద్ధి చెందిందని, ఇక్కడ తయారు చేయబడినటువంటి ఆయుధాలు ప్రపంచం అంతటా కూడా అమ్మబడతాయి అని తెలిపాడు. పదహారు వందల డెబ్బై రెండులో విలియం హావర్డ్ అనే డచ్ యాత్రికుడు గోల్కొండ ప్రాంతంలో డచ్ ఈస్ట్ ఇండియా వారు స్థాపించినటువంటి ఇనుప పారిశ్రామిక కేంద్రాలను సందర్శించాడు. అక్కడ తయారయ్యే ఇనుమ మొలలు, పిరంగి గుండ్లు గురించి వివరించాడు. ఈ పరిశ్రమలో స్థానిక కార్మికులు పనిచేస్తున్నట్టు కూడా తెలిపాడు. కానీ ఈ పరిశ్రమ లాభసాటి కాకపోవడం వలన డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆ పరిశ్రమలను మూసివేసినట్టు తెలుస్తుంది. ఆర్యుల రాకతో ఇనుము వాడుక భారతదేశానికి వచ్చిందని, వారి తొలి లోహపు ఆయుధాలను వాడినట్లు చెప్పబడుతున్నప్పటికీ మధ్య డక్కన్లో ఈ పరిశ్రమ ఆనవాళ్లు విస్తృతంగా కనిపిస్తాయి. బృహత్శిలా సమాధులు లేదా పెద్ద రాతి సమాధులు మరియు కెయిరన్లు తెలంగాణ ప్రాంతంలో అనేక చోట్ల విస్తృతంగా ఉన్నాయి. ఈ సమాధులకు ఇనుము తయారీకి చాలా దగ్గరి సంబంధం ఉంది. ఈ సమాధుల్లో లోహపు పనిముట్లు ఎన్నో లభిస్తాయి. ఈ సమాధులున్న గ్రామాలలోనూ వాటికి సమీపంగా ఎన్నో చిట్టెంకుప్పలు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం మండలం కేంద్రం అత్యంత వైభవోపేతమైనటువంటి ఇనుము ఉక్కు పారిశ్రామిక కేంద్రం అని చెప్పవచ్చు.
ఇక్కడి ఉక్కు పావుల ఎత్తైన దెబ్బలపైనే రెండు మంచినీటి ట్యాంకులు నిర్మించారు. వీటి ద్వారానే నీరు గ్రామం మొత్తానికి సరఫరా చేయబడుతుంది. ఈ ట్యాంకుల పక్కనే మహమ్మాయి దేవాలయం కూడా ఉంది. దేవాలయం పక్కనే విశ్వకర్మ కుల సంఘం భవనం కూడా ఉంది. ఈ సంఘానికి అధ్యక్షుడు మట్టిల పెద్ద గంగారం, వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. పాంచాననం వారి అన్ని వృత్తుల్లోనూ ఈయనకు ప్రవేశం ఉంది. లోహపు పనే కాకుండా దారుశిల్పం, స్వర్ణం అన్ని పనుల్ని చేయగలరు. ఈయన సోదరుడు ఈశ్వర్కు ఉక్కు పని మీద అపారమైనటువంటి అనుభవం ఉంది. తమ తాత తండ్రుల కాలంలో కొనసాగిన ఉక్కు పరిశ్రమ విషయాన్ని వీరు వివరించారు. ఈ గ్రామంలో ఉండే దొంతుల కోమటి వైశ్య కులం వారు ఇక్కడ ఇనుము ఉక్కు తయారు చేసేటటువంటి తయారు చేసేటటువంటి లోహశిల్పులకి ముందుగా డబ్బులు చెల్లించి ఉత్పత్తి అయిన సరుకును ముఖ్యమైనటువంటి వ్యాపార పట్టణ కేంద్రాలకు చేరవేయవలసినటువంటి బాధ్యత కూడా అప్పచెప్పేవారని తెలిపారు. ప్రస్తుతం ఈ కుటుంబాల వారు ఊరు వదిలి సమీపంలో గల మెట్పల్లిలో నివాసం ఉంటున్నారు. ప్రాచీన మధ్యయుగాలలో పరిడవిల్లినటువంటి ఇనుము ఉక్కు పరిశ్రమ ఆకస్మికంగా కనుమరుగైంది. ఇలా కనుమరుగు అవ్వడానికి గల కారణాలని విశ్లేషించవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. పర్యాటక రంగం విస్తరింపజేయడానికి ఈ పరిశ్రమ కేంద్రాన్ని కూడా ప్రభుత్వం గుర్తించవచ్చు. పురాతత్వ పారిశ్రామిక కేంద్రాల అధ్యయనం పురాతత్వ పారిశ్రామిక కేంద్రాల అధ్యయనం ద్వారా శాస్త్ర సాంకేతిక విషయాల పట్ల అవగాహన పెంపొందించవచ్చు. ఉక్కు ఉత్పత్తి చేసే గ్రామాల్లో లోహపు శిల్పులు మహమ్మాయి దేవతను పూజించే ఆచారం ఉంది. ఈ మహమ్మాయి దేవతకి తెలంగాణ ప్రాంతాల్లో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఈమెను ఇనుము సంబంధం లోహదేవతగా భావిస్తారు. ఈ లోహపు పనివారు సంస్కృతంలో ఇనుమును తయారీ గ్రామాల్లో మాత్రమే ఈ దేవతని పూజించే ప్రత్యేకమైనటువంటి ఆలయాలు నిర్మించబడ్డాయి. మహా ప్లస్ అమ్మ ప్లస్ ఆయి మహమ్మాయి, ఇదే కాలక్రమేణా మమ్మాయి అయింది. మహా అంటే చాలా గొప్ప, అమ్మ అంటే తల్లి, ఆయి అంటే ప్రాకృతంలో ఇనుము, సంస్కృత భాషలో ఐస్. అందువల్లే ఈమె లోహదేవత. నేటికి కూడా ఈ లోహపు వృత్తిని చేసేవారు ఆ దేవతని ప్రత్యేక సందర్భాలలో పూజిస్తారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలోని ప్రతి అమ్మవారి ఇంట ప్రతి ఈ ప్రాంతంలోని ప్రతి లోహశిల్పి ఇంట కూడా ఇప్పటికీ ఈ మమ్మాయి దేవత పూజలు అందుకుంటూ ఉంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవ్వడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.